గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ ప్యాలెస్ పాయింట్ హోటల్ను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జకీయుద్దీన్, కౌన్సిలర్ రహీం, పట్టణ అధ్యక్షులు నవాజ్ మీరా, నాయకులు నంగునూరి సత్యనారాయణ, గాడిపల్లి బలరాం, ఎల్లంరాజు, షాప్ యాజమాన్యం సోదరులు రసియా, నరేష్, బాలా, హతిరాం, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
శరవేగంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు యువత ఎన్నో వ్యాపార కేంద్రాలు తెరుచుకొని 10 మందికి జీవనోపాధి కల్పించే విధంగా ఇటు హోటల్సే కానీ, హాస్పిటల్సే కానీ, వ్యాపార కేంద్రాలే కానీ అన్ని రకాల వ్యాపార కేంద్రాలు అభివృద్ధి చెందడం చాలా సంతోషం. ఈరోజు మిత్రుడు వినోద్ మరి వాళ్ళ బృందము సిటీ లైట్ హోటల్ ఇక్కడ ఇందిరా పార్క్లో ఏర్పాటు చేయడం సంతోషం. వారికి, యాజమాన్యానికి, అందరికీ, సిబ్బంది కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది మంచి కూడలి ఇందిరా పార్కు. ఇక్కడ ప్రతినిత్యం కూడా వేలాది మంది రావడం జరుగుతుంది. అందరికీ అందుబాటులో అన్నీ అందుబాటులో ఉంచుతూ నాణ్యమైన సరుకులని అందించి ప్రజా ఆరోగ్యమే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వ్యాపారం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మనము పరిశుభ్రాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. హోటల్లో కూడా ప్లాస్టిక్ రహితంగా ఇక్కడ కూడా చెత్తా చెదారం లేకుండా ఈ హోటల్ను ముందుకు నడిపించుకోవాలని కోరుకుంటూ, మంచి వ్యాపారంలో వారు అభివృద్ధి చెంది 10 మందికి జీవనోపాధి కల్పించాలని ఆకాంక్షిస్తూ, మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మా వైస్ చైర్మన్ జకీయుద్దీన్ గారు, అలాగే మా పట్టణ అధ్యక్షుడు నవాజ్ గారు, మా గౌరవ పాలకవర్గ సభ్యులు ఎంఏ రహీం గారు, అలాగే నంగునూరు సత్యనారాయణ గారు, ఈ ఇంటి ఓనర్.